సమస్యాత్మక గ్రామంగా మద్యపానం కోసం రికార్డులో ఉన్న రాఘవపూర్ గ్రామం మద్యపాన నిషేధ గ్రామంగా మంగళవారం అన్ని రాజకీయ పార్టీలు, యువజన సంఘాలు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో మద్యపాన నిషేధ సభ ఏర్పాటు చేసుకున్నారు. ఈ రోజు ఉదయం మంగళవారం రోజున గ్రామ పెద్ద సమక్షంలో గ్రామ పంచాయతీ వద్ద బెల్ట్ షాపులు మూసివేయాలని అందరూ కూర్చుని తీర్మానం చేసుకున్నారు. బెల్ట్ షాపుల నుండి ఎవరైనా అమ్మితే ఇరవై ఐదు వేల అక్షరాల జరిమానా విధించడం జరిగింది. మద్యం ఎవరైనా అమ్మిన వారు చూసి పట్టుకుంటే వారికి ఐదు వేలు నజరానా ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి షరతులకు గ్రామ పెద్దలు, యువకులు, మహిళా సంఘాలు, కుల సంఘాలు, గ్రామ పెద్దలు తీర్మానం చేయడం జరిగింది.
గ్రామాలలో విపరీతంగా పెరుగుతున్న బెల్ట్ షాపుల అరికట్టడానికి, ఎందుకంటే గ్రామాలలో ఒకటే గ్రామంలో పది పదిహేను దాకా బెల్ట్ షాపులు నిర్వహించడంతో మందు తాగే వాళ్ళకు ఎక్కడ పడితే అక్కడ ఏ టైం పడితే ఆ టైంకు మందు దొరకడం వల్ల వాళ్ళ మద్యపానం ఎక్కువ తీసుకోవడం జరుగుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు గ్రామస్తులందరూ కూడా ఒక వద్ద కూర్చొని గ్రామాలలో బెల్ట్ షాపుల నివారణకై అందరూ కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం రావడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో యువత వీళ్ళందరూ కూడా మద్యం సేవించి వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ చేసుకుంటున్నారు.
పార్టీలకు అతీతంగా
అదేవిధంగా మనకు నివాసాలకు దగ్గరగా మద్యపానం అమ్మడంతో పక్కకే ఉందని చెప్పేసి ఎక్కువగా తాగి కూడా వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ బెల్ట్ షాప్లను నివారిస్తే ఇకనైనా వాళ్ళు కొంచెం మద్యపానానికి దూరంగా ఉంటారన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు గ్రామస్తులు కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని ఈ గ్రామంలో మద్యపానాన్ని మద్యపాన నిషేధం కాదు, మద్యపానం అమ్మడము, బెల్ట్ షాపుల నివారణకై అందరూ కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయానికి కట్టుబడి కూడా గ్రామస్తులందరూ సహకరించి మన ఊరిలో బెల్ట్ షాపులు అరికట్టి ఒక ఆదర్శ గ్రామంగా ముందుకు రావాలి. ఎందుకంటే మండలంలో కూడా అందరూ కూడా ఈ మనం నిర్ణయం తీసుకోవడమే కాదు, బెల్ట్ షాపుల నివారణకై అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే ఇటువంటి నిర్ణయాలు ముందుకు వస్తాయి. కాబట్టి మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలంటే అందరూ కలిసికట్టుగా మద్యపాన నిషేధం విధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడమంటావా?
ఒక్క నిమిషం, మాట్లాడండి.
ఈరోజు మన గ్రామంలో బెల్ట్ షాపులు బంద్ చేయటం గురించి మాట్లాడడం జరిగింది. ఈ మందు బెల్ట్ షాపులు అమ్మడం ద్వారా ఉండే యువకులు కానీ అందరూ పెద్దలు కానీ అందరూ తాగి పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా రోడ్ల మీద లొల్లి, యువకులు అడగోలే బండ్లు నడిపించడము. అందు గురించి గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర అందరు పెద్ద మనుషులు కలిసి నిషేధించడము తీర్మానించనైంది. అదేవిధంగా ఏప్రిల్ ఫస్ట్ ఏప్రిల్ మార్చి ముప్పై ఒకటి వరకు టైం ఇచ్చినాము. ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎవరు అమ్మినా కానీ ఇరవై ఐదు వేల జుర్మానా విధించడం జరిగింది, తీర్మానించడైనది. అదేవిధంగా ఎవరన్నా చాటుకు అమ్మినట్టయితే, ఎవరన్నా పట్టిస్తే వాళ్ళకు ఐదు వేల జుర్ నజరానా ఇవ్వడము తీర్మానించడైంది. దీనికి గ్రామ పెద్దలు, యువకులు, మహిళా మహిళా సంఘాల లీడర్లు, మళ్ళా అమ్మే విక్రయించే వారు కూడా తీర్మానకు ఒప్పుకొని సంతకాలు చేయనైనది. ఇది గ్రామం తీర్మానించనైనది.
రాఘవాపుర గ్రామ ప్రజలకు నమస్కారము. పిలవగానే వచ్చినటువంటి పెద్ద చిన్న యువతి యువకులకు అందరికీ నమస్కారం. మద్యపాన నిషేధం గురించి మన ఊర్లో అందరం ఒకటై ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా బెల్ట్ షాపులు బంద్ చేయాలని మనందరి కోరిక. మేము పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మనందరం కలిసికట్టుగా ఉండి ఈ బెల్ట్ షాపులు బంద్ చేయాలని మహిళా సంఘాలు, రాఘవాపుర గ్రామ పెద్దలు, చిన్నలు, యువకులు, యువతి అందరూ కలిసి ఈ బెల్ట్ షాపులు ఖచ్చితంగా బంద్ చేయాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేయకపోతే యువత మొత్తం పెడదారి పట్టి ఇష్టం వచ్చినట్టు రోడ్ల పొంటి విచ్చల విడిగా త్రాగుడు బానిసై ఇళ్లలో ఉన్న సామాన్లు కూడా అమ్ముకొని రాఘవాపురం గ్రామంలో ప్రజలు, పిల్లలు మొత్తం అంత ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. రోడ్ల పొంటి వెళ్ళే వాళ్ళని కూడా చిత్రహింసలు పెడుతున్నారు. మనకు ఇలాంటి పరిస్థితి ఈ గ్రామంలో జరుగుతుంది కాబట్టి మనందరం కలిసి దీన్ని అరికట్టాలని మీరు పిలవగానే వచ్చినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదములు.